వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.
ఆరు వందల ఎకరాల యాలకుల తోట ఇది.
చేను ముచ్చటే తనకు విధి, రైతు కోసమే
ప్రతి రైతు గర్వపడాల్సిన విషయం ఇది. ఎలా సాధ్యమైంది అంటే సెవెన్ ఎంఎం సైజులో ఉన్నటువంటి యాలకులు ఇక్కడ పడుతున్నాయి. Where can we find in your the Koko Spices product in India? ఒక్కొక్క కాయ అంటే సైజు వచ్చినవి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఎయిట్ ఎంఎం సైజు ఉన్నటువంటి యాలకులు.
They want to know what is cardamom.
చెమట చుక్కలే పెట్టుబడి, చేను ముచ్చటే తనకు విధి, రైతు కోసమే గమనమని, రైతుల క్షేమమే గమ్యమని, రాత్రి పగలు తేడా చూడక రాళ్లను ముళ్లను లెక్కే చేయక రాష్ట్రాలెన్నో చుట్టేస్తున్నది.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది.
ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇరవై ఎకరాల్లో ఈ యాలకుల తోట ప్రస్థానం మొదలైంది. ప్రతి ఏటా రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై టన్నుల వరకు యాలకులను ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకుంది. Valummel Plantation రైతు Binoy Varghese గారి తోట ఇది. కేరళ రాష్ట్రంలోని ఇడుక్కి జిల్లా Kattappana ప్రాంతంలో అతిపెద్ద రైతుగా ఈ యాలకులు సాగు చేస్తున్నారు. ఇవన్నీ ఇటుపక్క ఇటుపక్క అంతా కూడా యాలకుల తోట ఉంది. ఇక్కడ వంద ఎకరాలు ఉంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తం సుమారు ఆరు వందల ఎకరాల్లో వీళ్ళు యాలకులను సాగు చేస్తున్నారు. సగటున ఒక్క ఎకరం నుంచి ప్రతి సంవత్సరము ఎనిమిది వందల కేజీల వరకు పంట దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. ఆ రకంగా చూసుకుంటే నాలుగు లక్షల ఎనభై వేల కేజీల పంట దిగుబడి తీసుకుంటున్నారు. అందులో మొత్తం అంతా కూడా పాత తోట ఉండదు. ఒక్కసారి ఈ యాలకుల చెట్టును నాటుకుంటే పద్దెనిమిది నెలల తర్వాత దిగుబడి మొదలవుతుంది. ఇవన్నీ యాలకుల కాయలు. మొదటిసారి ఒక ఎకరం నుంచి నాలుగు వందల నుంచి ఐదు వందల కేజీలు ఒక సంవత్సరంలో దిగుబడి తీసుకుంటారు. ఆ తర్వాత చెట్టు పెరిగిన తర్వాత, అంటే దీని పిలకలు పెరుగుతూ వస్తుంటాయి. ఈ పిలకలన్నీ పెరిగిన తరువాత ప్రతి సంవత్సరం వీళ్ళు ప్రతి సంవత్సరం ఒక ఎకరం నుంచి సగటున ఎనిమిది వందల కేజీల వరకు దిగుబడి తీస్తారు. ఈ మధ్య కాలంలో వేసుకున్న తోటల నుంచి పద్దెనిమిది నెలల వరకు దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి వీళ్ళకు సగటున ప్రతి సంవత్సరం కూడా ఈ ఆరు వందల ఎకరాల నుంచి రెండు లక్షల యాభై వేల కేజీలు, అంటే రెండు వందల యాభై టన్నుల నుంచి దాదాపు మూడు వందలు మూడు వందల యాభై టన్నుల వరకు పంట దిగుబడి వస్తుందని సుమారుగా తెలుస్తుంది. సో ఈ రకంగా ఈ ప్రాంతంలో పూర్తిగా వాతావరణం ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఇక్కడ నుంచి పంట సాగు చేస్తున్నారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు డిగ్రీల సగటు ఉష్ణోగ్రతలు ఇక్కడ నమోదవుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఇంకా అత్యధిక ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల వరకు వస్తే ఈ చెట్లు ఇబ్బంది పడతాయి. చాలా పంట దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది, చెట్లను నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీంట్లో రిస్క్ ఉంది, అన్ని ప్రాంతాల్లో ఈ పంట సాగు చేయడం కుదరదు. ప్రపంచవ్యాప్తంగా ఉత్పత్తి అవుతున్నటువంటి మొత్తం యాలకుల్లో దాదాపు యాభై శాతం భారతదేశంలో ఉత్పత్తి అవుతుంది. మిగిలిన ఒక యాభై శాతం గ్వాటమాలా దేశం నుంచి ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ ఉత్పత్తి అవుతున్న, మన దేశంలో ఉత్పత్తి అవుతున్న మొత్తం యాభై శాతం యాలకులు డెబ్బై శాతం కేరళ రాష్ట్రం నుంచే ఉత్పత్తి చేస్తున్నారు. ఒక్క ఎకరానికి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్య చెట్లను పెట్టుకుంటారు. చూస్తున్నాం కదా, చాలా దగ్గరగా పది అడుగుల దూరం ఎటు చూసుకున్న చెట్టుకి చెట్టుకి మధ్యన అరటి చెట్ల మాదిరిగా పిలకలు మెల్లమెల్లగా పెరుగుతూ వస్తుంటాయి ఇవన్నీ కూడా. సో ఒకసారి నాటుకుంటే పద్దెనిమిది నెలల తర్వాత ఖాతా మొదలవుతుంది. ఆ మొదలైన ఖాతా ఇరవై సంవత్సరాల కంటే పైగా ఈ చెట్ల నుంచి దిగుబడి తీసుకోవచ్చు. మొదట్లో వేరే వ్యాపారులకు తమ పంట అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు వీళ్ళు తమ పంటను తామే సొంతంగా ఇతర దేశాలకు ఎగుమతి చేయడంతో పాటుగా ఇతర రైతుల నుంచి కూడా పంటను కొనుగోలు చేసి ఆ పంటను కూడా ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించారు. అదేవిధంగా ఆరు వందల ఎకరాలకు వ్యవసాయాన్ని కూడా విస్తరించారు. సో నలయాని అనే రకం వీళ్ళందరూ కూడా పండిస్తున్నారు. ఎందుకంటే అది గతంలో వేరే తక్కువ దిగుబడి వచ్చే రకాలు ఉండేవి. ఇప్పుడు నలయాని అనే వెరైటీ మాత్రం చాలా ఎక్కువ దిగుబడి వస్తుంది కాబట్టి అందరూ ఈ నలయాని అనే వెరైటీనే సాగు చేస్తున్నారని చెప్తున్నారు. ఈ పంటను కోస్తున్నారు. ఈ ఇట్లా ఈ గెలల మాదిరిగా ఉన్నాయి కదా, వీటి నుంచి ఒక్కొక్క కాయని ఈ విధంగా చేతితో గిల్లుతున్నారు. సో వీటిని గిల్లి ఇవన్నీ కూడా ఒక్కొక్క కాయ అంటే సైజు వచ్చినవి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం చిన్న సైజులో ఉన్నవో పిందెల మాదిరిగా ఉన్నవో ఇంకా పూర్తి స్థాయిలో కానివి ఏవైనా ఉంటే వాటిని తీసుకోరు. ఈ విధంగా ఈ డబ్బాల్లో వేసుకుంటున్నారు. ఇది ఒక్కొక్కటి ఐదు కేజీల బరువు ఉంది సుమారుగా. ఈ గుట్టల్లో ఈ పండ్లను, ఈ కాయలను కోయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇదంతా ఇట్లా డౌన్ ఉంది, ఎత్తులకు ఉంటుంది, పైనంతా కూడా చెట్లు ఉన్నాయి. ఇది ఇరవై సంవత్సరాల క్రితం వేసుకున్నటువంటి తోట. సో ఇక్కడ నుంచి వీళ్ళు తీసుకెళ్ళి దీన్ని, ఈ పచ్చికాయల్ని తీసుకెళ్ళి డ్రై చేస్తారు. అంటే డ్రయ్యర్లో వేస్తారు. కింద చెక్కలు వేసి వాటితో మంట పెడతారు. మంట పెట్టిన దాంట్లో ఒక వెయ్యి కేజీలు డ్రై చేయడానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుందని చెప్తున్నారు. సో ఇట్లా రోజుకు మనుషులు కొంతమంది ఒకవైపు, ఎందుకంటే ఇది ఆరు వందల ఎకరాల తోట అని చెప్పుకున్నాం కదా, యాలకుల తోట. సో రోజుకు కొన్ని చోట్ల హార్వెస్టింగ్ చేస్తుంటారు, కొన్ని చోట్ల గ్రేడింగ్ చేస్తుంటారు, కొన్ని చోట్ల డ్రైయింగ్ చేస్తుంటారు. ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా వివరంగా చూద్దాము. ఈ మొత్తం ఆరు వందల ఎకరాల వ్యవసాయాన్ని పర్యవేక్షించడానికి, ఇందులో ఉండే పనులను చేయడానికి దీన్ని మొత్తాన్ని పదమూడు డివిజన్లుగా విభజించుకున్నారు. పన్నెండు వందల మంది మనుషులు దీని మీద పనిచేస్తున్నారు. బెంగాలీలు కొంతమంది ఉన్నారు, తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడి లోకల్ మలయాళీలు ఉన్నారు. సూపర్వైజర్లుగా చాలామంది ఉండి వాళ్ళతోటి అనేక రకాల పనులను చేయిస్తున్నారు. ఒక ఎకరం నుంచి దిగుబడి తీసుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా మూడు లక్షల యాభై వేల రూపాయల పెట్టుబడిని వీళ్ళు పెట్టి ఈ పంట పండిస్తున్నారు. ఎందుకు మూడు లక్షల యాభై వేల రూపాయల పెట్టుబడి అవుతుంది అని అంటే, ఈ పంటకు ప్రతి ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒకసారి తెగులు రాకుండా స్ప్రే చేయాల్సి ఉంటుంది. స్టెమ్ బోరర్ అంటే కాండం తొలిచే పురుగులు వస్తాయి, ఎండాకు తెగులు, వేరుకుళ్ళు తెగులు. ఈ పంట సాగు చేయడానికి పాక్షికంగా ఎండ అవసరము, పూర్తి స్థాయిలో ఎండ తగలకూడదు. అందుకని ఇదంతా కూడా పెద్ద పెద్ద చెట్ల నీడన సాగు చేస్తూ ఉంటారు. ఇది సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతము కాబట్టి ఇక్కడ వాతావరణం ఈ పంట సాగుకు అనుకూలంగా ఉంటుంది. నేల ఎక్కడా కూడా ఇట్లా సమతలంగా ఉండదు.
స్టెప్ బై స్టెప్ గుట్టల మాదిరిగా ఉంటుంది. ఎరువులుగా పశువుల పేడ, కోడి ఎరువు, మేకల ఎరువు ఇట్లాంటివి చాలాసార్లు ఇచ్చుకుంటూ ఉంటాము. మొక్కలు నాటుకున్న మొదట్లో వేయాల్సి ఉంటుందని చెప్తున్నారు. కాల్షియము, ఫాస్ఫరస్ వంటివి చాలా అవసరం పడతాయి ఈ మొక్కల ఎదుగుదలకు. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, బలమైన వేరు వ్యవస్థ వెళ్ళాలి కాబట్టి ఆ రకంగా చాలా జాగ్రత్తలు తీసుకొని దీన్ని పెంచుతుంటామని చెప్తున్నారు. ఆ నీళ్లు కూడా చాలా అవసరం. వర్షాకాలం మినహాయిస్తే మిగిలిన అన్ని సీజన్లో కూడా నీళ్లు తక్కువగా ఉంటే రోజుకు ఒకసారి కూడా నీళ్ళు ఇచ్చుకుంటామని చెప్తున్నారు. అంటే ఒక సంవత్సరం పంట తీసుకున్న తర్వాత ఏదైనా వీక్ అయిన పిలక ఏదైనా కనిపిస్తే దాన్ని తొలగించేస్తారు ఆ పిలక వరకు. మిగిలినవన్నీ కొత్తగా మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. సో ఈ పక్కన వచ్చేవన్నీ కూడా కొత్త పిలకల మాదిరిగా డెవలప్ అవుతుంటాయి. సో ఇట్లా నర్సరీ కూడా వీళ్ళే సొంతంగా చేసుకొని మిగిలిన భూమిలో వేసుకోవడానికి వీళ్ళే చేసుకుంటూ ఉంటారు. యాలకుల పంట కోసిన తర్వాత వాటిని ఆరబెడతారు, ఎండబెడతారు, డ్రయ్యర్లో డ్రై చేసుకుంటారు. పద్దెనిమిది గంటల పాటు డ్రై చేస్తే యాలకులన్నీ కూడా ఈ విధంగా డ్రై అవుతాయి. ఇట్లా అనేక సైజులు కలిసి ఉన్నటువంటి యాలకులు ఇవన్నీ కూడా వీటిని మన వెనకాల ఉన్నటువంటి యాలకుల గ్రేడింగ్ యూనిట్లోకి తీసుకొస్తారు. మిల్లు మాదిరిగా చెప్పుకోవచ్చు. లోపలికి తీసుకెళ్ళి వీటి సైజులు ఏ విధంగా వేరు చేస్తున్నారో లోపలికి వెళ్తే చూడొచ్చు మనము. సో ఇవన్నీ కూడా రా మెటీరియల్, యాలకుల్లో ఇందులో ఉన్నది ఇది రా మెటీరియల్. సో ఇక్కడ అంతా కూడా గ్రేడింగ్ యూనిట్ మిల్లు నడుస్తుంది ఇక్కడ అక్కడ అక్కడ. సో ఈ పంటనంతా తీసుకొచ్చుకొని ఇందులో వేసుకుంటారనమాట. సో ఇవన్నీ కూడా యాలకులే ఉన్నాయి ఇక్కడ అంతా కూడా. సో ఇదంతా యాలకులు ఇక్కడ వేసుకుంటే ఇటువైపు ఇటువైపు గ్రేడింగ్ జరుగుతుంది. ఈ మెషిన్ అంతా కూడా గ్రేడ్ చేస్తుంది. గ్రేడ్ చేసిన దాంట్లో అతి చిన్న సైజులో ఉన్నటువంటి ఆ పంట ఇక్కడ పడిపోతుంది. సో ఇది చాలా చిన్నది, అంటే ఆల్మోస్ట్ వేస్టేజ్ కింద తీసేస్తారు. సో ఇది కాకుండా ఇది సిక్స్ ఎంఎం సైజు, ఆరు ఎంఎం సైజు ఉన్నటువంటి యాలకులు ఇక్కడ పడుతున్నాయి మొత్తం అన్ని. సో ఈ ఆరు ఎంఎం తర్వాత ఏడు mm, six seven mm size, seven mm సైజులో ఉన్నటువంటి యాలకులు ఇక్కడ పడుతున్నాయి. ఇది సెవెన్ ఎంఎం, ఇది తీసుకుంటే ఎయిట్ ఎంఎం. సో ఇట్లా ఇది ఎయిట్ ఎంఎం సైజు ఉన్నటువంటి యాలకులు. ఇంకా ఇటువైపు కూడా ఇంకొకటి ఉంది, ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం. సో ఇదంతా కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం, అంటే ఇది పెద్ద సైజ్ అనమాట ఇంకా యాలకుల్లో ఉన్నది. సో ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంఎం. ఇవన్నీ తీసుకున్న తర్వాత వీటిలో ఉన్నటువంటి వీటిని కూడా మళ్ళీ మూడు క్వాలిటీలుగా వేరు చేస్తారు. ప్రతి సైజులో నుంచి కూడా మూడు క్వాలిటీలుగా వేరు చేస్తారు. దీనికోసం అక్కడ దూరాన సార్టెక్స్ మిషన్ పెట్టుకున్నారు. సో ఆ మిషన్లో వీళ్ళు ఈ పండలో నుంచి ఇవన్నీ కూడా గ్రేడింగ్ చేసి దాంట్లో చేస్తారు. అక్కడికి వెళ్దాం. ఇక్కడ eight point five mm, eight mm, seven mm ఇట్లా తీసుకొచ్చుకొని ఇక్కడ పంట పోసుకుంటారు. పోసుకుంటే ఈ విధంగా ఈ మిషన్లోంచి ఇదంతా కూడా లోపలికి వెళ్తుంది. సో వెళ్ళిందంతా కూడా తిరిగి మళ్ళీ గ్రేడ్ అవుతుంది. సో ఎట్లా అంటే వెనక్కి వెళ్తే మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఎయిట్ ఎంఎం సైజు ఉన్నటువంటి యాలకులు. మనం వెనక్కి వెళ్ళి చూద్దాం, మూడు రకాల క్వాలిటీలో వస్తాయి అవి.
This is grade one. Okay, ఇది గ్రేడ్ వన్ రకం అనమాట. ఇది గ్రేడ్ వన్ అంటే ఏ విధమైన తేడా లేకుండా అన్నీ ఒకే విధంగా కనిపిస్తున్నాయి చూడండి. సో దీన్ని గ్రేడ్ వన్గా చెప్తున్నారు. ఇందులో చూస్తే ఇది గ్రేడ్ టూ, కొంత కలర్ వేరియేషన్స్ మనకు కనబడుతున్నాయి. ఇది ఇది ఒక రకంగా ఉంది, ఇది ఒక రకంగా ఉంది. సో ఈ గ్రేడ్ వన్ అక్కడే వేసుకుందాం. ఈ గ్రేడ్ టూ ఈ విధంగా ఉంటే ఇది గ్రేడ్ త్రీ, ఇంకా ఆల్మోస్ట్ పనికిరాని వెరైటీ అనమాట. ఇది దాదాపుగా పనికిరాదు అంటే పనికిరాదని కాదు, తక్కువ ధరకు వెళ్తుంది. సో ఇట్లా grade one, grade two, grade three. So ఈ రకంగా ఈ యాలకులని మొత్తం వీళ్ళు వేరు చేసి బయట దేశాలకి, ప్రపంచవ్యాప్తంగా ఇతర దేశాలకి, చాలా అరబ్ దేశాల వంటి వాటికి వీటిని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవంతా కూడా యాలకులే. వీళ్ళు గ్రేడ్ చేసినంత కూడా స్టాక్ చేసుకున్నారు. లోపలే ప్యాకింగ్ కూడా జరుగుతుంది ఇక్కడే, అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం. ఈ వివిధ గ్రేడ్లలోకి తీసుకున్నటువంటి యాలకులు ఇక్కడికి తీసుకొచ్చి వీటిని ప్యాకింగ్ చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా ఐదు కేజీల ప్యాక్ చేస్తున్నారు ఇక్కడ. ఈ ఈ కవర్లో నింపి వీటిని వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. సో ఈ కోకో ఫ్రెష్ అనే పేరుతోటి ఇక్కడ అరబిక్ పేరుంది. సో కింది వైపు చూసుకోవచ్చు, తిప్పి ప్యాకింగ్ చేసినది కూడా ఇక్కడ ఉంది. సో ఇక్కడ జోకుతున్నారు, వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఇక్కడ సీల్ చేస్తున్నారు. ఇక్కడ సీల్ చేసిన తర్వాత ఈ ప్యాక్లన్నీ కూడా ఈ విధంగా కాటన్ బాక్సుల్లోకి మారుస్తున్నారు. సో ఇది ఒక ప్యాక్ అన్నమాట. ఇట్లా ఈ ప్యాక్ వచ్చేసి కోకో ఫ్రెష్, ఇది అరబిక్ భాషలో రాసి ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా దుబాయ్ వంటి అరబ్ కంట్రీస్కు ఈ ఈ పంటను ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మన దగ్గర ఇంకా పెద్దగా అందుబాటులో అయితే లేదని చెప్పారు. Eight mm, seven mm, six mm ఈ సైజులో ఎక్కువగా బయట దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తుంటాం అనేది వీళ్ళు చెప్తున్నారు. సో ఇట్లా ఇవన్నీ ఇందులో ప్యాక్ చేసుకొని ఇక్కడంతా స్టాక్ పెట్టుకున్నారు. సో ఇది కోకో ఫ్రెష్ నెంబరింగ్ కూడా వేసుకున్నారు, four twenty seven, twenty eight, twenty nine ఇట్లా. మార్కెట్ డిమాండ్ని బట్టి, పంట లభ్యతను బట్టి, పంట క్వాలిటీని బట్టి, సైజును బట్టి, స్మెల్ను బట్టి ఇట్లా అనేక రకాల అంశాలను ఆధారంగా చేసుకొని ఆ పంటకు ధరలు నిర్ణయిస్తూ ఉంటారు. Eight mm, eight point five mm ఒక్కోసారి నాలుగు వేల రూపాయల వరకు కేజీ వెళ్తుంది. ఫైవ్ ఎంఎం, సిక్స్ ఎంఎం ఇట్లాంటివి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల కేజీ, పన్నెండు వందల రూపాయల కేజీ కూడా చాలాసార్లు వెళ్తూ ఉంటుంది.
ఆరు వందల ఎకరాల్లో యాలకులు పండిస్తున్నటువంటి రైతు Binoy Varghese గారు మనతో పాటు ఉన్నారు. యాలకుల సాగుకు ఈ ప్రాంతం చాలా ప్రసిద్ధి చెందినది. చాలా వరకు మన ప్రాంతంలో పసుపు రంగులో, అంటే లేత పసుపు రంగులో ఉన్నటువంటి యాలకుల్ని మనము చాలా వరకు గమనిస్తూ ఉంటాం. కానీ ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకులే అసలైన యాలకులు అనేది వీరు చెప్తున్నారు. వీళ్ళు పండించడమే కాదు, వాటిని ప్రపంచ దేశాల్లో చాలా దేశాలకు కూడా Koko Spices పేరుతోటి ఎగుమతి చేస్తున్నారు. సో వారితో మనం ఉన్నాము. వారి సాగు అనుభవాన్ని అంతా కూడా నా మాటల్లో నేను వివరిస్తాను. వారితో ఒక రెండు మాటలు మాత్రం మాట్లాడదాం, ఎందుకంటే వారికి Telugu రాదు. సార్ నమస్తే.
Namaste.
Sir, how many acres are you are cultivating cardamom now?
I am cultivating around six hundred acres of cardamom.
Six hundred acres.
Yeah.
So since how many years years you are in this field?
Yeah, I think more than twenty-five years I am in this field. Yeah, yeah.
Twenty five years. First you are starting in acres of land.
Uh, yes, yes, small, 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 small acres of land.
Okay.
And I, after that, I cultivated in that area and, uh, buy another, another plots and, uh, expanded my all cultivation to a big area now.
Okay.
Yeah.
You are exporting all the Arab countries.
Yeah, yeah, I am ma-, mainly concentrating in G C C countries.
Mm-hmm. Where can we find in your the Koko Spices product in India?
And compete with the Indian market because of my quality is very fine, and, uh, the, uh, the other market are very, they are buying roast cardamom in low price, and the quality wise some price difference may be there.
Okay. Mm-hmm.
But, uh, even, even though I am not compromised in my quality, so I don't, uh, take a risk for the Indian market.
Okay.
Uh,
Okay. Is there any uh, future plans to expand your product in Indian market?
yeah, definitely, because, uh, because I think that there is in India, there is a not, uh, not a good channel for marketing this, uh, good quality cardamom.
Okay.
Uh, because I am, uh, it is my dream to, uh, because, uh, around one forty crores people are in India, and, uh, the, they are, the, my dream is to get them a good quality cardamom.
Yes.
They, they want to know what is cardamom, because no one knows the cardamom is in green color, but, uh, all are getting only the yellow, yellowish color cardamom.
Mm-hmm. Yes.
But uh, uh, actually the color is green color.
Yes.
So I, I am planning to, uh, to yeah, you get the, yeah, catch.
Educate the Indian consumers and uh, expand your market in.
Ah, yes, yes, definitely, because, uh, because in India it's a big market. Yeah.
Yes, yes, yes. Thank you sir. Thank you so much.
Okay. Thank you. Thank you so much.
అది వారు చెప్తా ఉన్నారు, భారతదేశంలో ఇప్పటివరకైతే మా యాలకులు ఇంకా మేము విక్రయించలేదు, ఎందుకంటే ఇతర దేశాలకు వాటిని ఎగుమతి చేస్తున్నాం. అక్కడ కొనుగోలు శక్తి ఎక్కువగా ఉంది, క్వాలిటీ ఎక్కువగా ఉన్నప్పటికీ ధరలు ఎక్కువగా పెట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము మా ప్రొడక్టును పరిచయం చేసే ప్రయత్నాల్ని మొదలు పెడుతున్నాం. చాలామంది లేత పసుపు రంగులో ఉన్నటువంటి యాలకులే నిజమైనవిగా అసలైనవిగా భావిస్తూ ఉంటారు. అది నిజం కాదు. ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి యాలకులు గ్రీన్ కార్డమం అనేది నిజమైనవి. సో వాటి మీద అవగాహన కల్పిస్తూ ఇక్కడ మార్కెట్లో కూడా మేము రావడానికి ప్రయత్నిస్తున్నాం. ఇప్పటి వరకైతే బయటికి ఎక్స్పోర్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. Valummel Plantation పేరుతోటి దాదాపు ఆరు వందల ఎకరాలు ఈ ప్రాంతంలో వీళ్ళు ఈ పంట సాగు చేస్తున్నారు.
Binoy Varghese గారి కుమారులు ఇద్దరు ఆదర్శ్ బినోయ్ అండ్ ఆకాష్ బినోయ్. వీళ్ళిద్దరూ వాళ్ళ నాన్న చేస్తున్న వ్యవసాయంలో తోడుగా ఉంటున్నారు. అదేవిధంగా ఈ వ్యవసాయాన్ని వ్యాపారంగా ఎలా చేయాలనే విషయంలో కూడా సహకరిస్తున్నారు. వీళ్ళు వీళ్ళలో ఒకరు దుబాయ్లో ఉంటూ ఇక్కడ నుంచి వాళ్ళ యాలకులను దుబాయ్కి, అదేవిధంగా మిగిలిన అరబ్ దేశాలకు ఏ విధంగా ఎగుమతి చేయాలి, అక్కడ ఏ విధంగా మార్కెట్ పెంచుకోవాలనే దాని మీద పనిచేస్తున్నారు. తను ఆదర్శ్ ఇక్కడే ఉంటూ ఈ పంటల సాగులో మరింత దిగుబడి ఏ విధంగా తీయాలి, మరింత నాణ్యమైన పంటను ఏ విధంగా దిగుబడి తీయాలనే దాని విషయంలో వారికి సపోర్ట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇరవై ఎకరాల్లో ముప్పై సంవత్సరాల క్రితం యాలకుల సాగు మొదలుపెట్టి ఆరు వందల ఎకరాలకు ఆ పంట సాగును విస్తరించి ప్రతి సంవత్సరము రెండు వందల యాభై టన్నులకు పైగా పంటను పండిస్తూ దాదాపు యాభై కోట్ల రూపాయల విలువైన పంటను ఉత్పత్తి చేస్తున్నటువంటి రైతు సక్సెస్ స్టోరీ ఇది. మన దేశంలో ఒక రైతు ఇంత పెద్ద స్థాయికి ఎదిగాడంటే ప్రతి రైతు గర్వపడాల్సిన విషయం ఇది. ఎలా సాధ్యమైంది అంటే వ్యవసాయాన్ని వ్యవసాయంగానే చేయకుండా ఆ వ్యవసాయంలోంచి వచ్చే ప్రొడక్టులను అంటే ఉత్పత్తులను వ్యాపారాత్మకంగా మలుచుకొని ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తూ తాను సాధించినటువంటి విజయం ఇది. సో ఇలాంటి విజయాలు ఎక్కువ మంది రైతులు సాధించాలని రైతుబడి కోరుకుంటుంది. రైతుబడి అందుకోసమే ప్రయత్నిస్తుంది. ప్రతి రైతు కూడా తాను పండించిన పంటకు విలువను జోడించి మరింత లాభాలు వచ్చే విధంగా దాన్ని అమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా ఇంత మొత్తంలో కాకపోయినా ఎంతో కొంత మొత్తంలో ప్రస్తుతం తీసుకుంటున్న దానికంటే కూడా అధికంగా లాభం తీసుకోవడానికైతే అవకాశం కలుగుతుంది. కాకపోతే అలాంటి కొత్త ప్రయత్నం ఏదైనా చేస్తున్నప్పుడు ప్రారంభంలో ఖచ్చితంగా కష్ట నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని అధిగమించి ముందుకు సాగినప్పుడే అద్భుతమైన ఇలాంటి విజయాలు అందుకోవడానికి అవకాశం ఉంటుందని గమనించాలని రైతుబడి సూచిస్తుంది. మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.